ఈరోజు SIR నిర్వహిస్తుంటే మమతా బేగం, స్టాలిన్, అఖిలేష్ యాదవ్, లేకపోతే ఆర్జేడీ, లేకపోతే ఇతర పార్టీ వాళ్ళు ఎందుకు భయపడిపోతున్నారు, బెంబోలెత్తిపోతున్నారు అన్న విషయాలు ఈరోజు కొన్ని నిజాలు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అందుకే వాళ్ళు అంతగా భయపడిపోతున్నారు. అయితే SIR ఖచ్చితంగా అవసరమని ఈరోజు బీజేపీ వాళ్ళు మాత్రమే కాదు, 1971లో అప్పటి కాంగ్రెస్ న్యాయమంత్రి హెచ్ఆర్ గోఖలే గారు కూడా SIR నిర్వహించాలన్నారట. అలా అన్నప్పుడు కొంతమంది కాంగ్రెస్ నాయకులకి చాలా మందికి మండింది వాస్తవానికి. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళే గెలుస్తూ వచ్చారు, మళ్ళీ ఇప్పుడు ఎందుకు SIR నిర్వహించడం అనేది, ఈ స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ నిర్వహిస్తే అసలైనటువంటి ఓట్లు ఉంటాయి, ఫేక్ ఓట్లన్నీ కూడా పోతాయి. ఈరోజు బీజేపీ ఎంపీ అయినటువంటి శశికాంత్ దూబే గారి తల్లిదండ్రుల ఓట్లు కూడా ఈసీ తీసేసింది. వాళ్ళు బీహార్ వాసులు, కానీ ఆ తల్లిదండ్రులు నిషికాంత్ దూబేతో కలిసి ఉంటున్నారు ఢిల్లీలో. వాళ్ళ ఓట్లు ఇక్కడ కూడా ఉన్నాయని తెలిసిన తర్వాత అక్కడ తీసేశారు. అంటే ఇది స్థానచలనం చెందినటువంటి ఓట్లు. అంటే ఇక్కడ ఢిల్లీలో ఉపయోగించుకోవచ్చు, బీహార్లో కూడా ఉపయోగించుకోవచ్చు. అలాంటి ఓట్లు తీసేశారు. దాని గురించే నిషికాంత్ దూబే గారు మాట్లాడుతూ ఈరోజు పార్లమెంట్లో ఇలాంటి ఓట్లు తీయడం వల్ల సంతోషంగా ఉంది నాకు, నా తల్లిదండ్రులకి రెండు దగ్గరలు ఎందుకు ఓట్లు? ఇది ఈసీ అంటే, ఇది పారదర్శకత్వం అంటే. మాకు తెలియదు అక్కడ ఉన్నాయో ఇక్కడ ఉన్నాయో అవన్నీ ఈసీ చూసుకోవాలి అన్న విధంగా నిషికాంత్ దూబే గారు చెప్పారు. అంతేకాదు, ఈయన ఏం మాట్లాడుతున్నారంటే మొత్తం బీహార్లో ఈరోజు కాంగ్రెస్ ఏ విధంగా గెలిచిందో, అలాగే దేశంలో ఎక్కడెక్కడ SIR నిర్వహించకపోవడం వల్ల ఎన్ని ఓట్ల తేడాతో గెలిచింది కూడా ప్రతిదీ కూడా కూలంకషంగా వివరాలు ఇచ్చారు. ముఖ్యంగా అందులో మనం చూసుకున్నట్లయితే బీహార్లోని వాల్మీకి నగర్ స్థానం గురించి ప్రస్తావిస్తూ ఇక్కడ ఓట్లు 2311 తొలగించారు. అంటే ఇక్కడ కాంగ్రెస్ 1675 ఓట్ల తేడాతోనే గెలిచింది ఇంతకుముందు. అలాగే చన్నపటియా స్థానంలో SIR ద్వారా 1033 ఓట్లను అధికారులు తొలగిస్తే ఇక్కడ కాంగ్రెస్ 602 ఓట్ల తేడాతో గెలిచింది. ఢాకా స్థానంలో 455 ఓట్లను జాబితా నుండి డిలీట్ చేసింది ఈసీ. అక్కడ ఆర్జేడీ కేవలం 178 ఓట్ల తేడాతో గెలిచింది. ఫార్బింగంజ్ స్థానంలో 1400 ఓట్లు తొలగించారు. ఇక్కడ కాంగ్రెస్ గతసారి 221 ఓట్లతో గెలిచింది. బలరాంపూర్ స్థానంలో 1468 ఓట్లు ఈసీ తొలగిస్తే ఎల్జేపీ ఆర్కి చెందినటువంటి పార్టీ 389 ఓట్లతో గెలిచింది. రామ్ఘడ్ స్థానంలో 1197 ఓట్లు ఈసీ తొలగిస్తే బహుజన్ సమాజ్వాదీ పార్టీ 30 ఓట్ల తేడాతో గెలిచింది. జహనాబాద్లో 1832 ఓట్లు డిలీట్ చేస్తే ఆర్జేడీ 793 ఓట్ల తేడాతో గెలిచింది. ఈ గణాంకాలను చూసుకున్నట్లయితే మేము చాలా ప్రాంతాల్లో SIR నిర్వహించకపోవడం వల్ల ఓడిపోయాం కదా, కానీ మేము ఆ రోజు ఎప్పుడూ కూడా రాజకీయం చేయలేదు. కానీ ఈ రోజు ఇదే SIR నిర్వహిస్తే ఈ ప్రతిపక్షాలన్నీ కూడా రాజకీయాలు చేస్తున్నాయి, SIR నిర్వహించొద్దంటున్నాయి. ఎందుకు నిర్వహించొద్దంటున్నాయో ఈ రోజు మీరు ఈ నిజాలు చూడండి అంటూ ఆయన మొత్తం గణాంకాలన్నీ కూడా చెప్పే ప్రయత్నం చేశారు. ఇంకెంతకంటే ఏం చెప్పాలి?